Hi hello welcome back to my channel. ఇక్కడ చూసారా అండి, ప్రసిద్ధమైన దేవాలయం అండి, Kolar district. Kolar district అంటే బెంగళూరు నుండి వెళ్ళొచ్చండి. కోలార్ డిస్టిక్లోని బంగారు తిరుపతి దేవాలయము. బంగారు తిరుపతి దేవాలయము అంటే గుట్టహళ్లి అనే గ్రామంలో ఉందండి. గుట్టహళ్లి గ్రామంలోని చాలా ఫేమస్ అండి టెంపుల్. బంగారు తిరుపతి అంటే మన ఆంధ్ర ఆంధ్రలో కాదండి, కర్ణాటకలో ఉంది. కోలార్ డిస్టిక్లో ఉన్న చాలా ప్రసిద్ధమైన దేవాలయము బంగారు తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, లక్ష్మీ వెంకటేశ్వర దేవాలయం. లోపలికి వెళ్ళగానే గోపురం చూసారు కండి, చాలా అంటే చాలా బాగుంది. గోపురం మీద ఎంతో వైవిధ్యకరమైన బొమ్మలతో చెక్ చెక్కి చెక్కించారండి. ఫస్ట్ వెళ్ళగానే ఇలా కోనేరు ఉంటుంది. కోనేరులో చాలా, మేము సమ్మర్లో వెళ్ళాము, అయినా కూడా నీళ్ళు చాలా బాగున్నాయండి. లోపల అక్కడ చుట్టుపక్కల ప్రాంగణం చూడండి, చాలా అంటే చాలా బాగుంది. కోనేరు పక్కన ప్రసాదము, నెక్స్ట్ టికెట్ కౌంటర్ ఇవన్నీ ఉన్నాయండి. ఇంకా లోపలికి వెళ్తే టెంపుల్ కనిపిస్తుంది. స్వామి కొండ పైన కిటికీలో నుంచి దర్శనమిస్తారండి, డైరెక్ట్గా కనిపించారు స్వామివారు. వెళ్ళే కొద్దీ లోపల అక్కడి నుంచి మళ్ళీ లోపలికి వెళ్ళే కొద్దీ స్టెప్స్ ఉన్నాయి. స్టెప్స్ పై నుంచి లోపలికి వెళ్ళాలి. అక్కడ చూపిస్తుంది కదా, ఆ ఆ మార్గం గుండా వెళ్ళొచ్చు. ఇక్కడ లోపలంతా ఏవైనా అంటే పిల్లలకి వెంట్రుకలు తీయడం కానీ అన్నప్రాసన అలాంటివి ఉంటాయి కదా, అక్కడ చేసుకోవచ్చు అంట అండి. ఇలా లోపలికి వెళ్ళే కొద్దీ మనకు గరుత్మంతుడు గరుత్మంతుడు పెద్ద అవతారంతో దర్శనమిస్తాడండి. ఇంకా స్టోరీ మళ్ళీ చెప్తాను.